కందులండి ఇవి, కందులు చేస్తున్నాను చాటతో. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి కందులన్నీ, ఇవన్నీ చేసేస్తున్నాను. కందులన్నీ చేశాను కదండి, ఇవన్నీ నానబోస్తున్నానండి నీళ్ళల్లో. రాత్రంతా నానబెట్టాలన్నమాట. పొద్దున అదే వేసేయాలన్నమాట. రాత్రంతా నానబెడతాను. ఇప్పుడు వాటర్ తీసుకున్నాను కదా, దీంట్లో వేస్తాను. వాటర్లో పోసానండి. ఇవన్నీ ఇంకా నానాలి. ఇప్పుడు కందులు మనం చీకట్లోనే లేచి ఈ కందులన్నీ ఇంకా తీసేయాల వాటర్లోంచి. అంతవరకు ఇవి నానాలన్నమాట నైట్ అంతా. ఈ విధంగా ఏమన్నా పుచ్చులవి అందుకు ఏమన్నా బాగాలేంటివి ఉంటే ఇట్లా పైకి వచ్చేస్తే ఇవి తీసేసుకోవాలా. ఇట్లా ఇవన్నీ పనికిరావన్నమాట. కందులన్నీ నాన్నాయండి ఉదయానికల్లా చీకట్లోకి. ఇవన్నీ తీసేద్దాం ఇప్పుడు. చూడండి నీళ్ళన్నీ ఎక్కువ ఫుల్గా చెరవ నిండుతో వచ్చినాయి కందులన్నీ. ఇవన్నీ తీసేసి బొరకల గిన్నెలు వేస్తానండి. చూడండి ఈ బొరకల గిన్నె నిండా అయినాయండి. ఇంకా ఇక్కడే అయినాయండి. ఇది ఎర్రమన్ను అండి. ఎర్రమన్ను నీళ్ళల్లో కలిపేసి కందులకు చల్లాలండి. ఇప్పుడు నానబెట్టినాం కదా, కందులకు చల్లేసేయాలి. వాటర్లో కలిపేసానండి ఇది. ఇప్పుడు వాటికి చల్లిద్దాం అండి. వీటిల్లో క్లాత్ వేస్తున్నాను. కందులన్నీ ఎండబోస్తామండి. ఎండ వచ్చేసింది. ఇంక ఈ రెండు ఎండబోస్తాను. బాగా ఎండాలి ఇవి. ఆరబోసానండి కందులన్నీ. ఇవన్నీ బాగా ఎండాలా 2 రోజులు అట్లా. కందులు ఎండాయండి. ఇంక ఇవన్నీ తిరగలేసి తిప్పేస్తాము. చూడండి ఇవన్నీ ఎత్తేసేయాలి. ఇప్పుడు అన్నీ ఎత్తి తిరగలేసి తిప్పేద్దాం. ఈ విధంగా బ్యాళ్ళు వచ్చేసాయండి. వీటితో ఇప్పుడు పప్పు చేసేద్దాం. పొనగంటి కూర కోస్తున్నానండి పప్పులోకి. ఇంతకుముందు ఒకసారి కోసానండి, ఇది రెండోసారి పొనగంటి కూర. అప్పుడు నాటాం కదండి, అదే అండి. బాగా ఇగురు వస్తున్నాయి చూడండి. ఏపుగా ఎలా పెరిగిందో పొనగంటి కూర.
సరిపోతుందండి. ఇది గిన్నెకి వచ్చేసింది. రెండు చోట్లనే అండి కోసింది. ఇక్కడ కోసాను, తర్వాత ఇక్కడ కోసాను. ఇంకా గిన్నెకి వచ్చేసింది. ఇంకా ఇక్కడంతా ఉందండి. ఇది తర్వాత కోసాను. ఇప్పుడు సరిపోతుంది ఆ పప్పుకి. కందిపప్పు అండి ఇది. పప్పు వేస్తున్నానండి. కంది పప్పుకు బ్యాళ్ళు వేస్తున్నానండి. 2 సార్లు బాగా నీట్గా కడిగి నీళ్ళు పోసి పెట్టానండి కందిపప్పులో. ఇప్పుడు మనం ఇందాక కోసి పెట్టుకున్నాం కదా ఆకుకూర అనమాట. ఇది రెండు సార్లు వాటర్లో కడిగి మూడోసారి పెట్టాను వాటర్లో. ఈ ఆకంతా పెట్టేస్తున్నానండి పప్పులోకి. ఆకుకూర వేసానండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు, ఇంకా ఇవన్నీ వేసాం కదండి. ఇంకా క్యాప్ పెట్టేస్తాను. విజిల్ పెట్టి స్టవ్ పైన పెట్టేసానండి. ఇంకా 3 విజిల్స్ వస్తే పప్పు ఉడుకుతుందండి. ఇంకా అన్నానికి బియ్యం నానబెట్టి పెట్టాను. పప్పుకు విజిల్ పప్పు దించేసానండి. పప్పు దించేసి అన్నానికి పెట్టాను. అన్నం అవుతూ ఉంది. విజిల్ ఎంత పోయిందండి. ఇంక ఇప్పుడు క్యాప్ తీసేసేద్దాం. పప్పు మెత్తగా ఉడికిందండి. ఇట్లా ఉప్పేసి ఇంక ఎనిపేద్దాం. ఉప్పేసానండి. ఇంక ఇప్పుడు ఎనిపేస్తాను. పప్పు మెత్తగా ఎనిపేసానండి. ఇంకా వీటికి పోపు పెట్టేస్తాను. పప్పుకు పోపు పెట్టేస్తున్నానండి. పోపు పెట్టేసాను. పప్పు రెడీ అయిపోయింది. ఉంటానండి.